పూర్వకాలంలో శిలాద అనే మహా తపస్వి జీవించేవాడు. శిల అంటే రాయి నుండి పుట్టినవాడని అర్థం. అతనికి సంతానం లేదు. వంశం కొనసాగకపోవడం బాధ కలిగించినప్పటికీ జ్ఞానాన్ని మరియు తపస్సు శక్తిని ప్రపంచానికి అందించాలని భావించాడు.
తన దాని
దానికోసం shilada maharshi ఒక భారీ వటవృక్షం కింద నిలబడి వేల సంవత్సరాల తపస్సులోకి వెళ్ళాడు. వర్షాలు కురిశాయి, ఎండ మండింది, గాలులు వీచాయి, కానీ శిలాదుడు ఒక క్షణము కూడా కదలలేదు.
చివరికి
చివరికి ఒకరోజు అగ్ని, గాలి, నీరు, ఆకాశం అన్ని లయబద్ధమై పరమశివుడి రూపాన్ని నిర్మించాయి. శిలాద ముందు శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు శిలాదుడు కన్నీళ్లతో స్వామివారిని నమస్కరించి, నీకోసం నా తేజస్సులోంచి ఒక దివ్య పుత్రుడిని ప్రసాదించుము తండ్రి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆకాశం ఒక్కసారిగా ప్రకాశించింది. ప్రకాశించిన ఆకాశం నుండి ఒక చిన్న శిశువు ప్రత్యక్షమయ్యాడు.
ఆ
శిశువు మానవ రూపం కలిగి ఉన్న దేహం మొత్తం లేగ దూడ వలె ఉంది. శిలాద మహర్షి ఆ శిశువుకి నంది అని నామకరణ చేసి ఎంతో ప్రేమగా పెంచాడు. చిన్నతనంలోనే ఆ నంది ధర్మశాస్త్రాలు మరియు తండ్రి నుండి తపస్సు శక్తిని పొందాడు. కొన్ని రోజులకు ఆ నందికి మానవ లక్షణాలు తగ్గి పూర్తిగా ఎద్దు రూపం వెలుగులోకి వచ్చింది.
ఆ
నంది పరమేశ్వరుని చేరి అత్యంత భక్తితో ప్రార్థించేవాడు. అతని భక్తి ఎంతలా అంటే నందిని దర్శించిన వారందరికీ శివప్రాప్తి లభిస్తుంది అన్నంతలా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.